హాయ్ హాయ్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో తమ్ముళ్ళు చూస్తే మీకే అర్థమై ఉంటుంది కదా. సో ఈరోజు నేను వీడియో ఎందుకు చేస్తున్నాను అని అంటే, చాలామంది నాలాంటి తల్లులు పాల కోసం సఫర్ అయి ఉంటారు కదా, పాలు రాకపోతే. సో పాలు రావట్లేదు అనేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో డెలివరీ తర్వాత ఫస్ట్ బేబీ ఫస్ట్ బేబీ పుట్టిన తర్వాత ఒక వన్ టూ డేస్ వరకు అవి మిల్క్ ప్రొడక్షన్ కావండి. ఎందుకు అని అంటే అప్పటికి మనము డెలి ఆపరేషన్ చేయించుకొని బయటికి వస్తాం కదా. So one to one two days వరకు మనకి ఏది ఫుడ్ తిననియరు, వాటర్ కూడా తీసుకొనియరు కదా. సో దానివల్ల మిల్క్ ప్రొడక్షన్ కాదు. సో దాని తర్వాత మిల్క్ ప్రొడక్షన్ ఫుడ్ ఎప్పుడైతే తినడం స్టార్ట్ చేస్తామో అప్పుడు కొంచెం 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 ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సో మిల్క్ రావట్లేదు రావట్లేదు అనేసి చాలామంది భయపడుతూ ఉంటారు కదా. అలా భయపడకండి. సో భయం పెట్టుకుంటే ఇంకా మిల్క్ తొందరగా ప్రొడ్యూస్ అవ్వదు అండి, టెన్షన్ పెట్టుకుంటే. సో టెన్షన్ పడకుండా వన్ టూ డేస్ వెయిట్ చేస్తే మిల్క్ అదే వస్తూ ఉంటుంది. యాక్చువల్లీ మిల్క్ రావాలి, బాగా రావాలి అంటే కొంచెం లైట్గా వస్తుంది కదా కొంతమందికి, ఇంకా బాగా రావాలి బాగా రావాలి. నా బిడ్డ పాలు తాగేసి ఇంత కొంచెం తాగేస్తే తొందరగా పడుకునేటట్టు రావాలి అంటే ఫస్ట్ మనం ఫుడ్ ఏం తీసుకోవాలి అనేది చెప్తాను మీకు. అగో మా చిన్నోడు ఏడుస్తుండు, టూ త్రీ మంత్సే బేబీ. సో నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ సెకండ్ ఎక్స్పీరియన్స్కి కొంచెం డిఫరెన్స్ ఉంది. ఫస్ట్ బాబు పుట్టినప్పుడు నాకు మిల్క్ అంతగా ప్రొడ్యూస్ అవ్వలేదు. స్టార్టింగ్ వన్ టూ డేస్ నేను సఫర్ అయ్యాను. ఒక థర్డ్ డే ఫోర్త్ డే కొంచెం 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 స్టార్ట్ అయింది. అది కూడా ఫుడ్ ఎలాంటి ఫుడ్ తీసుకుంటే స్టార్ట్ అయింది అనేది నేను చెప్తాను నా విషయంలో, నాకు జరిగిన విషయంలో. సో ఫస్ట్ మా మమ్మీ డైలీ టూ ఎగ్సే పెట్టేది, మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి. అండ్ పాలకూరతోనే కర్రీ తినిపించేది. పాలకూర ఒకరోజు, దొండకాయ ఒకరోజు, అండ్ మెంతులు బాగా నానబెట్టి దాంట్లో బాదం బాగా నానబెట్టేసి అవి రెండు మార్నింగ్ ఈవినింగ్ మార్నింగ్ ఈవినింగ్ ఒక వన్ వీక్ తినిపి తినిపించింది హాస్పిటల్లోనే. సో దానివల్ల ఇంకా నాకు ప్రొడక్షన్ స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ తర్వాత డైలీ ఇంకా ఏమంటారు కాజు బాదం నేను ఇలా అన్న అన్నీ తీసుకోమంది మేడం కూడా. సో దొండకాయ కర్రీ స్పెషల్గా తిన తిను, అది తింటే ఇంకా తొందరగా పాలు వచ్చేస్తాయి అని అంటే దొండకాయ కూడా తిన్నాను. అండ్ ఇంకా ఆకుకూరల్లో మునగాకు The best ఆకుకూర అంటే మునగాకండి. ఎందుకనంటే మునగాకులో త్రీ సిక్స్టీ ఫైవ్ రోగాలకి నయం చేసే ఆ శక్తి ఉంది అన్నమాట. సో దాంట్లో ఎన్ని ప్రోటీన్స్ ఉన్నాయి, ఎన్ని మినరల్స్ ఉంటాయి అనేసి మనము తింటేనే ఒక వన్ వీక్ కంటిన్యూగా, అంటే వన్ వీక్ అలా తింటేనే తెలుస్తుంది దాని వాల్యూ అనేది. సో చాలామంది క్యాన్సర్ రోగంతో సఫర్ అవుతూ ఉంటారు కదా. సో అది అయితే the best ఆకుకూర. అది తింటే చాలా తొందరగా మనకి సొల్యూషన్ వచ్చేస్తుంది, తగ్గిపోతుంది. ఏది కూడా కొంచెం లేట్ అయినా పర్లేదు, బట్ అది మాత్రం చాలా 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 మంచిది హెల్త్కి. సో ఇంకోటి అదే మనం మన వేకు మన వీడియోకి వచ్చేస్తే, సో దాని తర్వాత ఇంటికి వచ్చాక, హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చాక ఫ వెల్లుల్లి, మీ వెల్లుల్లి రైస్లో మనం ఉడు రైస్ ఉడుకుతూ ఉంటుంది కదా, ఆ రైస్లోనే వేసే వేసేసేది. ఎందుకంటే అది మనం ఫ్రై చేసి తింటే దాంట్లో వాల్యూస్ వెళ్ళిపోతాయి. సో దాంట్లో కొంచెం బాయిల్ అయినట్టు అవుతుంది ఆ వాటర్లో. అంటే నేను ఫస్ట్ కుక్ అయిపోయిన తర్వాత పైన వేస్తుంది మమ్మీ, అది అలా తింటే కూడా ఏం కాదు, అది చాలా చాలా మంచిది అసలు, అదొకటి. అండ్ మెంతులు అంటే ఇంకా సూపర్ సూపర్ అంటే సూపర్. దానివల్ల కూడా ఫుల్ మిల్క్ ప్రొడక్షన్ వస్తుంది. బీరకాయ, దొండకాయ, ఇంకా చెప్పాను కదా పాలకూర, ఇవి అవి చాలా చాలా మంచిది. సో ఫుడ్ విషయంలో వచ్చేస్తే పాలు, బ్రెడ్. బ్రెడ్ అంటే మనం మైదా బ్రెడ్, మైదా మైదాతో చేసిన బ్రెడ్సే ఉంటాయి కదా మోస్ట్లీ. సో అది కాకుండా బ్రౌన్ బ్రెడ్ తీసుకోండి. మా పాలలో morning evening minimum two fifty M L two fifty M L వరకు తీసుకోండి మార్నింగ్ ఈవినింగ్. సో దాంట్లో కూడా కాల్షియం ఎక్కువ ఉంటుంది. కాల్షియం ఎక్కువ ఉన్న ఫుడ్ తింటే ఆ టైంలో డెలివరీ అయిన మదర్స్కి చాలా మంచిది కదండి. సో కాల్షియం రిచ్ కాల్షియం ఉంటుంది కదా అందులో. సో అలా కూడా తీసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేస్తే ఫుడ్ విషయంలో వస్తే చికెన్ కూడా తినొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. చికెన్ తినండి, మటన్ తినండి, ఫిష్ కూడా తినండి. With in one week one వీక్లో తినొద్దు, వన్ మంత్ వరకు తినొద్దు, టూ మంత్స్ వరకు తినొద్దు అంటారు కదా. లేదా అలా లేం అదేం లేదు. టూ మంత్స్ వరకు కాదు కదా, మనం విత్ ఇన్ వన్ వీక్లోనే స్టార్ట్ చేసేయండి ఫుడ్ అనేది, ఏం కాదు. లైట్గా తినండి. బేబీకి కొంచెం మోషన్స్ ఎక్కువ అవుతాయి అని అంటారు, కానీ నా విషయంలో అయితే అలా అసలు ఏమీ జరగలేదండి. నాకు కూడా మిల్క్ ఇవి తింటేనే మిల్క్ ఎక్కువ వచ్చింది, నాకు ఇంక్రీజ్ అయింది. సో నేను అందుకని ఈ ఫుడ్ తీసుకున్నది మీకు చెప్తున్నాను, నా ఎక్స్పీరియన్స్ అనేది మీకు చెప్తున్నాను. ఇంకా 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 మ్యాటర్కి వస్తే చాలామంది మదర్స్ వాటర్ తీసుకోవద్దు అంటారు కదా. వాటర్ ఎందుకు తీసుకోవద్దండి? వాటర్ ఎక్కువ తాగితేనే కదా మనకి మన మన బాడీలో కూడా డి మన బాడీ కూడా డిహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుంది. బేబీకి కూడా పాలు బాగా ప్రొడక్షన్ వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ మెయిన్ అని అంటే వాటర్ అండి. Intake water minimum four litres of water. అది వింటర్ సీజన్ కానివ్వండి అండ్ చలికాలం కానివ్వండి, ఎండాకాలం కానివ్వండి, ఎప్పుడైనా పర్లేదు, మినిమం మనము ఫోర్ లీటర్స్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి ఇంటేక్. ఎందుకు అని అంటే ఇంకా mother baby mother sorry delivery అయిన మదర్, బాలింత మదర్, బాలింత తల్లి అంటే ఇంకా ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే మనకి సరిపోవాలి ఆ వాటరు, బేబీకి కూడా మిల్క్ బాగా ప్రొడ్యూస్ అవ్వాలి కదా. సో వాటర్ అనేది చాలా చాలా మోస్ట్ ఫర్ మోస్ట్ అంటే ఫర్ మోస్ట్ ఇంపార్టెంట్ అది. సో ఫస్ట్ వాటర్ తాగడం స్టార్ట్ చేసేయండి మీరు. అసలు తాగబుద్ధి కాదు, ఆపరేషన్ అయిన వాళ్ళు కుట్లు మానవు, వాటర్ తాగితే అసలు కుట్లు మానతాయో లేదో అనేసి చాలామంది టీ కాఫీస్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా. అస్సలు కాదండి, టీ కాఫీ అనేది అవాయిడ్ చేయండి ఆ టైంలో. ఎంతవరకు పాలు తాగుతున్నారా చూడండి. సో మన పొట్టు మినపప్పు ఉంటుంది కదా, దాంతోనే ఇడ్లీ చేసుకొని తినండి. ఇడ్లీ చే ఇడ్లీ తింటే కూడా చాలా బాగుంటుంది. ఇడ్లీ అంటే దాంట్లో నేనైతే బెస్ట్ ఇంట్లో చేసుకుంటాను, సజ్జతో రవ్వ చేసుకుంటాను. రవ్వ తెలుసు కదా ఇడ్లీ రవ్వ ఎలా చేస్తారో. సో అలా నేను పట్టించి ఇంట్లో ఇడ్లీ అలాగే చేస్తాను. మినపప్పు అనేది పొట్టు మినపప్పు. సో ఆ కాంబినేషన్లో నేను ఇడ్లీ చేస్తాను. అది సజ్జలతో సజ్జలతో ఏదైనా తినండి. సజ్జతో ఏమంటారు, అది పరమాన్నం ఉంటుంది కదా, అలాగే ఆ స్వీట్ రైస్ అన్నమాట, అది కూడా తినొచ్చు. సజ్జతో సజ్జలు ఉన్న ఫుడ్తో సజ్జతో ఉన్నవి ఏదైనా తినొచ్చు. సజ్జ రొట్టె తినొచ్చు అండ్ సజ్జ జావ తాగొచ్చు అండ్ సజ్జ రో సజ్జలతో చేసిన ఇడ్లీ తినొచ్చు, సజ్జలతో చేసిన దోశలు తినొచ్చు. దోశలు తింటే అరగదు అని అంటారు కదా, లేదు లేదండి, చాలా మంచిది. సో సజ్జలు తింటే కూడా సజ్జలు తినండి. ఇంకా చెప్పాలంటే మెయిన్ ఫస్ట్ నుండి చెప్తాను. ఒకటి వాటర్ ఇంటేక్ తీసుకోండి, మిల్క్ తీసుకోండి అండ్ ఆకుకూరలు అన్నీ కూడా తీసుకోండి. ఎగ్స్ మార్నింగ్ టు ఈవినింగ్ వరకు టూ ఎగ్స్ తీసుకునేలాగా చూసుకోండి. అండ్ ఫైబర్ ఉన్న ఫుడ్ ఎక్కువ తీసుకోండి. ఫైబర్ ఉన్న ఫుడ్ అని అంటే ఇదే చెప్పాను కదా, చిరుధాన్యాలు, నట్స్ నట్స్ బాదం, మలా, కాజు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా అన్నీ తినండి. బెస్ట్ అని అంటే మెంతులు మెంతులు అండ్ బాదం నానబెట్టి అది మాత్రం అవి అన్నీ వదిలేసిన బాదం అవి తినడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకేమంటారు, నాన్ వెజ్ కూడా తినండి. నాన్ వెజ్లో చికెన్ తినొచ్చు, మటన్ తినొచ్చు, ఫిష్ కూడా తినొచ్చు. నా విషయంలో అయితే నేను ఇలాంటివి తినడం వల్లనే నాకు పాలు అనేది చాలా చాలా ఇంక్రీజ్ అయింది. అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీకి సెకండ్ ప్రెగ్నెన్సీకి డిఫరెన్స్ అయితే చాలా ఉందండి. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో నాకు మమ్మీ కొన్ని అవాయిడ్ చేసిందిలే, నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు. ప్లస్ సెకండ్ ప్రెగ్నెన్సీ రాగానే నేను చాలా చాలా తెలుసుకున్నాను, ఏ ఫుడ్ తింటే నాకు మంచిది, బేబీకి మంచిది అనేసి. సో ఇలాంటివి ఏమి అన్నీ చెప్తూ ఉంటారు చాలామంది ఓల్డ్ మదర్స్ పల్లెటూరులో, అవన్నీ పట్టించుకోకుండా అన్నీ తినండి. సో పాల పాలు అనేది ఇంక్రీజ్ అవుతుంది. So thank you thank you for watching my channel. Thank you అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నా ఛానల్ నచ్చితే నాకు లైక్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో స్కిప్ చేయకుండా ఈ వీడియో కంప్లీట్గా చూసేయండి, మీకే తెలుస్తుంది. అంటే అందరికీ ఏ విధంగా ఉంటుందో నాకు తెలీదు, నా విషయంలో జరిగింది మీకు ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. ఓకే అండి, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. అన్ని ఫుడ్ తినండి బాలింత మదర్స్. సో ఈ టైంలో ఈ బాలింత అంటే సిక్స్ మంత్స్లో మనం ఎంత మంచి ఫుడ్ తింటే అంత బాగుంటాం హెల్తీగా. సో నేను కూడా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో బాగానే ఉన్నాను, సెకండ్ అప్పుడు కూడా బాగానే ఉన్నాను. ఎందుకంటే అప్పుడు బాగానే తిన్నా, ఇప్పుడు కూడా బాగానే తిన్నా. అలాంటి ఆ టైంలో ఫీవరు, కోల్డ్, కాఫ్ ఇలా వస్తూ ఉంటుంది కదా. సో అవన్నీ కూడా నాకు ఏమీ రాలేదండి ఫర్ డే వన్ నుంచి డే సిక్స్త్ మంత్ వరకు. సో నేనైతే అలాగే పాటించాను, మంచి ఫుడ్ తీసుకున్నాను. జొన్న రొట్టె అయితే డైలీ తీసుకున్నాను అండి, ఎందుకంటే దాంట్లో మంచి ఫైబర్ ఉంటుంది. సో నాకు అది చాలా చాలా ఇష్టమైన ఫుడ్ అని అంటే జొన్న రొట్టె విత్ ఏదైనా కా కాంబినేషన్ కర్రీ. సో మీరు కూడా అలాగే ఫాలో అవ్వండి. Thank you thank you friends for subscribers, నన్ను ఇంత ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు. ఓకే ఫ్రెండ్స్, ఓకే వీడియో చూసేయండి, లైక్ చేయండి, కామెంట్ కామెంట్ చేయండి. మీ కామెంట్ నాకు చాలా వాల్యుబుల్. కామెంట్ చేస్తే నేను కూడా నెక్స్ట్ ఫర్దర్గా ఏదైనా చేద్దాము అనేసి ఆలోచించి మీకు వ్లాగ్ చేసి పెడతాను. ఓకే, నెక్స్ట్ నేను నా ప్రెగ్నెన్సీ జర్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. జస్ట్ ఓకేనా? Okay, bye bye friends.